Hi friends, welcome to my channel. మీనన్ని పని మనిషిగా చూస్తున్న రోహిణికి మీనా కాబోయే కలెక్టర్ అని చెప్పి షాక్ ఇచ్చిన బాలు, నిజంగానే మీనా కాబోయే కలెక్టరా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అడుగుతూ ఉంటుంది సుశీల మీనాని అయితే, నువ్వేం చదువుకున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, నేను కలెక్టర్ని అవ్వాలనుకున్నాను, కలెక్టర్ని అవ్వాలని కలెక్టర్ చదివే చదువుకోవాలనుకున్నాను. కానీ మధ్యలో మా నాన్న పేదరికం వల్ల నేను చదువులేకపోయాను. కానీ వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ అన్నీ కూడా రాశానమ్మమ్మ అని అంటూ ఉంటుంది మీనా అయితే. అవునా మీనా, నువ్వు కలెక్టర్ అవ్వాలనుకున్నావా? దానికి సంబంధించిన ఎగ్జామ్స్ రాసినా నువ్వు చదువుకోలేని పరిస్థితిలో ఉన్నావు కాబట్టి చదువుకోలేదు అంతే కదా? అవును, మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తే నువ్వు ఖచ్చితంగా కలెక్టర్ అవుతావా అని అడుగుతూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక మీనా అయితే, అవునమ్మమ్మ, ఇప్పుడు రాస్తే ఖచ్చితంగా అవుతాను, కానీ దానికి చాలా డబ్బు అవసరం. ఇప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అందుకనే మనం ఎన్నో అనుకుంటాం, ఎన్నో కలలు కంటాం, కానీ అవి నిజమవ్వాలని లేదు కదా. కొంతమందికి అవి నిజమవుతాయి, కొంతమందికి అవి కలలుగానే ఉండిపోతాయి. అందుకనే నా కలెక్టర్ అవ్వాలని నా కల కలలాగే మిగిలిపోయింది అని అంటూ ఉంటుంది మీనా అయితే. మీనా సుశీల మాట్లాడుకునే మాటలని వినేస్తాడు బాలు. ఇక వినేసి తను మనసులో అనుకుంటూ ఉంటాడు, మీనా కలెక్టర్ అవ్వాలనుకుంది, నేను కూడా ఏదో ఒక పెద్ద ఉద్యోగంలో ఉండాలని అనుకున్నవాణ్ణి, కానీ నా కుటుంబం కోసం ఇలాగా మా అమ్మ ప్రేమకి దూరమయ్యి రౌడీలాగా జులాయిలాగా ఇలా కారు డ్రైవర్గా ఉండిపోయాను. కానీ మీనా అలా కాదు, మీనా చదువుకుంది, పట్టుదలతో చదువుకుంది. కానీ తన ఆర్థిక పరిస్థితి, కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలతో తను ముందుకు వెళ్ళలేకపోయింది. ఇప్పుడు తను నా మనిషి కాబట్టి నేనే తనని చదివిస్తే, తను రాయాల్సిన ఎగ్జామ్స్ అన్నీ కూడా నేనే దగ్గరుండి డబ్బులు ఖర్చు పెట్టి రాయిస్తే తను అనుకున్న లక్ష్యాన్ని తప్పకుండా చేరుతుందన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే మీనా చాలా పట్టుగలది, సాధిస్తుంది, అనుకున్నదంటే అది జరిగేదాకా వదిలిపెట్టదు. అంత దృఢ విశ్వాసం, ఆత్మవిశ్వాసం కలది మీనా అంటూ బాలు అయితే ఇక మీనాని గుడికైతే తీసుకువెళ్తాడు. మీనాని గుడికి తీసుకువెళ్ళి మీనాతో అంటూ ఉంటాడు, చూడు మీనా, నువ్వు కలెక్టర్ అవ్వాలనుకొని అవ్వలేకపోయావని నువ్వు నానమ్మతో చెప్పిన విషయం నేను విన్నాను. కానీ నేను అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చాను, నేను నిన్ను కలెక్టర్ని చేస్తాను అని దేవుడు సమక్షంలో చెప్తాడు బాలు. ఆ మాట విని మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. కలెక్టర్ చదువంటే ఆషామాషి విషయం కాదు, లక్షల్లోనే అవుతుంది ఫీజు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే ఎంత ఖర్చైనా సరే నేను నిన్ను చదివిస్తాను, నువ్వు అనుకున్న కలని నెరవేరుస్తాను, కలెక్టర్గా నిన్ను ఆ పది మందిలో కూడా గొప్పగా తిరిగేలా చేస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మీనా అంటూ ఉంటుంది, ప్రతి భర్త కూడా మీకులాగే ఆలోచిస్తే ప్రతి ఆడపిల్ల చాలా గర్వంగా తలెత్తుకొని నిలబడుతుంది అని అంటూ మీనా చెప్తూ ఉంటుంది. కానీ నాకు అన్ని లక్షలు అయితే అవ్వవు, ఎందుకంటే నేను బాగా చదివే స్టూడెంట్ని కాబట్టి నాకు ఫీజు కూడా తగ్గుతుంది. అయినా ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితమే నేను చదువు అనేది మానేశాను, ఇప్పుడు మళ్ళీ ప్రారంభించాలంటే కష్టమవుతుందేమో అని మీనా అంటూ ఉంటుంది. అంటే నువ్వు చదువుకోవడం నీకు ఇష్టమే, కానీ చదువుకోవడం ఎలా అని అనుకుంటున్నావు, ఎందుకలా అనుకుంటున్నావు నువ్వు అని బాలు అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నేను ఇప్పుడు ఒక ఇంటికి కోడల్ని, నాకు బాధ్యతలు ఉన్నాయి, వంట చెయ్యాలి, ఇంట్లో అందరినీ చూసుకోవాలి, అలాంటప్పుడు ఈ చదువులు ఎలా కుదురుతాయి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే ఇంట్లోనే ఉండి చదువుకునే ఆప్షన్ లేదా నీకు అని అడుగుతూ ఉంటాడు. చదువుకోవచ్చు, ఇంట్లో ఉండి కూడా చదువుకోవచ్చు అని అడుగు అంటూ ఉంటుంది మీనా. నువ్వు ఇంట్లోనే ఉండి చదువుకుంటున్నావు, నీకు కావాల్సిన బుక్స్ అన్నీ కూడా నేను ఇస్తాను, నా కల అనుకొని నువ్వు నాకు మాట ఇవ్వు, నేను కలెక్టర్ నవ్వి మీ కలను నెరవేరుస్తానని నాకు మాట ఇవ్వు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇన్ని రోజులు ఆ కల నాదే అనుకున్నాను, కానీ భార్య భర్తలో అర్ధభాగం అంటే కష్టమో సుఖమో ఏ బాధ సంతోషం ఏదైనా సరే ఇద్దరు చెరోసగం పంచుకుంటేనే ఆ కాపురం ఎంతో అందంగా ఉంటుందని మరొకసారి చెప్పారు. నా కలలు మీ కలలుగా, నా ఆశలు మీ ఆశలుగా ఈరోజు నేను కలెక్టర్ అవ్వాలనే ఆశని మీరు కూడా పంచుకుంటూ నన్ను ఇంతలా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇంతకంటే నాకేం కావాలి, నేను ఖచ్చితంగా మీరు చెప్పినట్టే చేస్తాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. తరువాత రోహిణి మనోజుల పెళ్ళి జరిగిపోతుంది. రోహిణి ఇంటికి వచ్చిన తర్వాత తన పొగర్ని చూపిస్తూ ఉంటుంది. మీనాకి తన పనులు కూడా చెప్పి అసలు మీనాకి పనుల్లో ఉక్కిరి బిక్కిరి లేకుండా చేస్తుంది. ఇక మీనా ఎగ్జామ్స్ అయితే తిరిగి వస్తాయి. మీనా ఎగ్జామ్స్కు టైం రావడంతో మీనా రాత్రులు చదువుకుంటూ ఉంటుంది. పగలైతే ఇంటి పనంతా చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఇదంతా గమనించిన బాలు అయితే అసలు నువ్వు ఇంటి పని చేయాల్సిన అవసరం ఏంటి, పని చెయ్యొద్దు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఉదయమే రోహిణి కూడా నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, నువ్వు వెంటనే నాకు టీ పెట్టివ్వు అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. మీనాని రోహిణి అయితే అప్పుడే మీనా అయితే నాకు టైం లేదు, నాకు పనుందని తను గదిలోకి వెళ్ళిపోతుంది. రోజు ఈ టైంలో ఈ మీనా ఏం చేస్తుంది, ఈ మధ్య ఎలా సమాధానం చెప్పి పనుందని తప్పించుకుంటుంది అని గది కిటికీ దగ్గర నుంచి లోపలికి చూస్తుంది రోహిణి. అప్పుడే మీనా చదువుకోవడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. రోహిణి అయితే ఈ విషయాన్ని ప్రభావతికి చెప్తుంది. అప్పుడే ప్రభావతి రోహిణి తలుపు తీయని బెడ్రూమ్ తలుపు కొడుతుంటే రోహిణి చెప్పినందుకు మీనా మా మీనా మీద చాడీలు చెప్పిన రోహిణి మాటలు విని ప్రభావతి అయితే మీనాని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి పుస్తకాలు, ఏం చదువుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే అప్పుడే బాలు అయితే వస్తాడు. ఇక బాలు అయితే ప్రభావతి చేతిలో మీనా బుక్స్ చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. అమ్మకి నిజం తెలిసిపోయినట్టుందని స్టన్ అయిపోతాడు. అప్పుడే ఇక ఆ పుస్తకాలను చింపైబోతుంది రోహిణి. ఆ బుక్స్ని చింపైబోతున్న రోహిణిని ఆపి, ఓయ్ ఆగు, ఎందుకు ఆ బుక్స్ నువ్వు చింపేస్తున్నావు? అవి మీనా కలలు, తను కాబోయే కలెక్టర్. నేను నా భార్యని కలెక్టర్ని చేయడానికి ఆ బుక్స్ని తీసుకువచ్చి తనని చదవమని నేనే ఇచ్చాను. కానీ ఆ బుక్స్ని నువ్వు ఎందుకు చింపేస్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఇది కాబోయే కలెక్టర్ ఏంటి, పని మనిషి కింద ఆ వంటింట్లో పర్ఫెక్ట్గా సరిపోతుంది, అంతే తప్ప కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ హోదాలో కూర్చోడానికి పని చేయదు అని రోహిణి అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అంటూ ఉంటాడు, నా భార్య నా మీనా పట్టుదలతో చదువుతుంది, కలెక్టర్ అవుతుంది, కలెక్టర్గా మీ ముందుకు వచ్చి నిలబడినాడో అప్పుడు నా భార్యని అన్న వాళ్ళందరూ కూడా నోరు మూసుకొని తలంచుకొని ఉంటారు అని అంటూ బాలు అయితే రోహిణి ప్రభావతికి దిమ్మ తిరిగే సమాధానం చెప్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.